అయినా అధికార పార్టీ ఆగడాలు ఆగలేదు, అధికార దుర్వినియోగం ఆగలేదు. ఇళ్ల స్థలాల పేరుతో ప్రజలు మభ్యపెట్టడానికి ఇప్పటికి కూడా పట్టాలు పంపిణీ చేస్తూ ఉన్నారు, బ్యాక్ డేట్లు వేసి. అధికారులను కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు ఇలాంటి వాటికి తావు ఇవ్వద్దు. అధికార పార్టీ ఒత్తిడికి తలవొగ్గి పాత తేదీలతో పట్టాల పంపిణీలు అటువంటి చేపట్టడం రేపొద్దున అది మీకే ఇబ్బంది కలిగిస్తుంది. మేము హెచ్చరిస్తూ ఉన్నాం. దాని మీద మీరు ఏ విధమైన అలాంటి కార్యక్రమాలు కూడా పాల్పడొద్దని తెలియజేస్తా ఉన్నాం. లేదో మీపై ఎక్కడ ఏ విధంగా ఏ తప్పు చేసినా ఆ ఇబ్బంది, ఆ ఫలితం మీరు అనుభవించక తప్పదని కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా చాలా చోట్ల చూస్తున్నాం, ఇసుక ర్యాంపుల్లో, మట్టి తోలకాల్లో ఓట్ల పేరు చెప్పి కొంతమందికి ఇసుక మట్టి కూడా సరఫరా చేస్తూ ప్రలోభ పెట్టి వాళ్ళు కూడా ఓట్లు రూపంలో మలుచుకోవడం కోసం చేసే అధికార పార్టీ ఆగడాలు కూడా అరికట్టాలని కూడా అధికారులను కోరుతా ఉన్నాం. ఇదే విషయం మీద జిల్లా కలెక్టర్ గారికి కూడా, జిల్లా ఎస్పీ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద తగు చర్యలు జిల్లా ఎన్నికల అధికారిగా కలెక్టర్ గారు తీసుకోవాలని కూడా కోరుతా ఉన్నాను. ప్రజలుని మభ్యపెట్టడానికి ప్రజాస్వామ్యంలో పనిచేసి అభివృద్ధి చేసి అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగం ప్రకారం ఓటు అడగడం అనేది తప్పులేదు. కానీ ప్రభుత్వం ద్వారా వచ్చిన పథకాలను కూడా అడ్డం పెట్టుకుని ఏదో వాళ్ళ సొంత సొమ్ములు ఇచ్చినట్టుగా, వాళ్ళ తాతగారి డబ్బులు ఇచ్చినట్టుగా ప్రజల్ని వాళ్ళు ఒక భయపెట్టి లేదా వాళ్ళ లొంగ తీసుకుని లేదా వాళ్ళ ద్వారా రేపు ఎన్నికల్లో ఓట్లు వేయించుకోవడానికి కూడా వాళ్ళని మరి వారు ఒత్తిడి చేయడం అనేది ఎంతవరకు అది సబబు అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ విషయాల మీద అధికార యంత్రాంగాన్ని కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది. దాని మీద తగు చర్యలు తీసుకోవాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
గత 3 రోజుల నుంచి అనేక నియోజకవర్గాల్లో పర్యటన చేయడం జరిగింది. ముమ్మిడివరమైన లంక గ్రామాలైనా సరే, నిన్న మా మండపేట అయినా సరే, ఈరోజు కొత్తపేట అయినా సరే, ప్రతి చోటకి మన ఉమ్మడి అభ్యర్థులతో పర్యటిస్తున్నప్పుడు ప్రజల నుంచి వస్తున్న స్పందన, వాళ్ళు ఏ విధంగా ఈ 5 సంవత్సరాలు ఈ ముఖ్యమంత్రి చెప్పిన మాయ మాటలు విని వాళ్ళకి ఓటేస్తే ఏ విధంగా విసిగిపోయారో, ఈయన చెప్పిన మాయ మాటలు అన్నీ నవరత్నాలైనా సరే, సంక్షేమం అయినా సరే, అభివృద్ధి అయినా సరే పూర్తిగా మాయ మాటలని చెప్పి 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఏ ఒక్కటి పైన కూడా దృష్టి పెట్టలేదని చెప్పి రేపు మేమందరం కూడా కోరుకునేది ఏంటంటే, రేపు మేమందరం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి కుటుంబాన్ని మేమందరం ఓటేయడానికి సిద్ధంగా ఉన్నామని ఆశ తెలియజేసుకుంటూ, అలాగే మళ్ళీ మా మీద రేపు మళ్ళీ అభివృద్ధి జరగాలంటే మీ ఉమ్మడి ప్రభుత్వంలోనే జరుగుతుంది అని ఒక నమ్మకం, అలాగే సంక్షేమం మళ్ళీ రావాలంటే మీ ప్రభుత్వంలోనే అవుతుందనే ఒక నమ్మకం కూడా ప్రజలందరూ తెలియజేసుకుంటున్నారు. రేపు ఈరోజు ప్రజలు ఒకటి ఈ ప్రభుత్వం మాయమాటలు చెప్పడానికి వినడానికి కూడా సిద్ధంగా లేరు. ఈసారి వాళ్ళు చెప్పిన మాయమాటలు, మేము ఇంత సంక్షేమం మీ ఇంటింటికి అందజేసామన్నా సరే, ఈ రోజున రోడ్లు అభివృద్ధి చేశామన్నా సరే, ఈ మాయమాటలు వినడానికి లేదు. ఈరోజు ఈ పార్లమెంట్ పరిధిలో బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా 7కి 7 నియోజకవర్గాలు, అలాగే ఎంపీ స్థాయి కూడా ఘన విజయం సాధించే పట్టులో ఈ ఉమ్మడి అభ్యర్థులు గెలుస్తారని కూడా పూర్తి నమ్మకం కూడా ఈ 3 రోజులు ప్రజలే మాకు తెలియచేసిన పరిస్థితి. ఈరోజు నేను ఒక్కటే వీళ్ళందరికీ ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తాను, అయ్యా మీరు ఎంత ఇబ్బంది పెట్టినా 5 సంవత్సరాలు మీరు భయపెట్టించారు, ఏ ఒక్కరు కూడా బెదరలే. మీరు అనేక కేసులు పెట్టారు, ఎవరొక్కరు కూడా లొంగలే. మీరు ఎంత ప్రయత్నించినా ఇక్కడ ప్రజలైతే వాళ్ళ ఒపీనియన్, వాళ్ళ ఆలోచనలు మార్చుకున్నారు. రేపు ఉమ్మడి ప్రభుత్వానికి సహకరించడానికి పూర్తి సహకారం ఉందని కూడా తెలియజేస్తున్నారు. మీరు ఎంతటితో మీ మాయ మాటలు, మీ దొంగ రాజకీయాలు అవన్నీ ఆపేస్తే సరే, లేకపోతే.